అత్యంత ముఖ్యమైన పనేంటో గుర్తించి ఆ పనిని పూర్తి ఏకాగ్రతతో పూర్తి చేయాలి. అనవసర విషయాల్లో మీ విలువైన శక్తిని వృధా చేయకుండా మీ శక్తిని కాపాడుకోండి. ఎందుకంటే అలసిపోయిన వారు గొప్పగా పనిచేయలేరు. అందుకే భయాన్ని వదిలేసి మీకున్న సమయంలో అద్భుతాలు సాధించే ప్రయత్నం చేయండి. ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని నిశ్శబ్దంగా నాశనం చేస్తుంది. అది మీ నిద్రకు భంగం కలిగించి మానసిక స్థితిని దెబ్బతీస్తుంది. మీ శక్తి సామర్థ్యాలను హరిస్తుంది. మీ శరీరంలోని రోగనిరోధక వ్యవస్థను బలహీనపరచి జీవక్రియలకు ఇబ్బంది కలిగిస్తుంది. అందుకే మీరు ఆరోగ్యంగా, ఆనందంగా ఎక్కువ కాలం జీవించాలంటే ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా ముఖ్యం. చాలామంది జీవితంలో చేసే మూడు ప్రధానమైన తప్పులేంటంటే ఇతరులను అనుకరించడం, తమను తాము సామాన్య వ్యక్తులమని భావించి దానిని అంగీకరించడం, చేపట్టిన పనిలో ఒక్క వైఫల్యం ఎదురవగానే నిరాశకు లోనవడం.